మునక్కాయ టమాటా మసాలా కర్రీ అంటే మీలో ఎంత మందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు వెజ్ భోజనాలు అయితే ఏ ఫంక్షన్ లో అయినా సరే మునక్కాయ టమాటా గానీ లేదంటే వంకాయ టమాటా గానీ కంపల్సరీ ఉంటది. ఇప్పుడంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా క్యాటరింగ్ వాళ్ళకి అప్పచెప్పేస్తున్నారు భోజనాలు. అంతకు ముందు పల్లెటూరులో ఏంటంటే ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగితే తలా ఓ చెయ్యేసి ఇంటి దగ్గరే వండేసుకునే వాళ్ళు. వీళ్ళకెళ్ళి మనం చెయ్యాలా, వాళ్ళని వెళ్ళి చెయ్యమని అడగాల, ఇలాంటివి ఏం ఉండేది కాదు. ఇంట్లో శుభకార్యం ఏదైనా జరిగితే చాలు అందరు కలిసిపోయి చేసుకునే వాళ్ళు. అప్పటి వరకు ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలున్నా ఆ ఫంక్షన్ లో తీసేసే విస్తరాకులతో పాటే కొట్టుకుపోయేవి. మేమేంటంటే ఒక ట్వంటీ ఫ్యామిలీస్ వరకు ఉంటాం మా ఊర్లో. అందరం కూడా అన్నదమ్ముల పిల్లలు, అక్కచెల్లెళ్ళ పిల్లలు ఇలాగనమాట. మా ఇళ్లలో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వస్తే నేను ఇలాగే చూసేదాన్ని. ఏ చిన్న ఫంక్షన్ అయినా సందడి సందడిగా భలే ఉండేది. పని ఎక్కువైన వాళ్ళు ఇసుక్కుంటూ ఉండేవాళ్ళు, పని చేయకుండా తిరుగుతుండే వాళ్ళు, ఆ విసుక్కునే వాళ్ళ మీద కోపడుతుండే వాళ్ళు. ఇప్పుడు ఫంక్షన్స్ లో ఇరవై ఒక్క రకాలు, నలభై ఒక్క రకాలు, నూట ఒక్క రకాలు అని వెరైటీలు ఎక్కువైపోయాయి. మన వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయడం తక్కువైపోయింది. నేను చెప్పింది కరెక్టా కాదా మీరే చెప్పండి.